హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మీకు ఒక మంచి furniture షాప్ని అయితే పరిచయం చేస్తాను. ఇక్కడ చాలా రకాల beds, furniture, type of varieties ఉన్నాయి. బిస్మిల్లా furniture's, కడప రోడ్డు, Pileru. ఇది ఒక మూడు ఫ్లోర్లు ఉందన్నమాట. మూడు ఫ్లోర్లు furniture అయితే ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా అడ్రస్ విషయానికి వస్తే Pileru గాంధీ సర్కిల్, కడప రోడ్డు, కరెక్ట్గా అక్కడి నుంచి వంద మీటర్లు ముందుకు వస్తే మన షాప్ వస్తుంది, బిస్మిల్లా furniture షాప్ వస్తుంది అనమాట. మనం ఇప్పుడు లోపలికి వేసి ఆల్ టైప్ ఆఫ్ furniture's అయితే ఉన్నాయి. ఒకసారి అయితే చూద్దాం మనము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను మీకు ఎన్ని రకాలు ఉన్నాయి అనేసి మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే బిస్మిల్లా furniture షాప్ని అయితే పరిచయం చేస్తాను మీకు. ఆయన అన్నగారు ఓనర్ అనమాట. ఒకసారి లోపల furniture మొత్తం చూద్దాం. ఇవి దివానాస్ కదనా? కొన్ని టైప్ ఆఫ్ దివానాస్ ఉన్నాయి చూడండి. దీంట్లో డిజైన్లు ఉన్నాయి. ఒక ఐదు పది రకాల వెరైటీస్ అయితే దివానాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ మనం దివానాల కాడి నుంచి వెళ్దాం. అలాగే Kurl-on beds ఉన్నాయి, కింగ్ సైజ్ beds అనమాట, పెద్దవి. అట్లే పోతే మొత్తం సోఫాలు, ఈ లైన్ అంతా సోఫాలు వస్తాయి అనమాట. ఇక్కడ నుంచి మొత్తం sofa variety, more variety sofas అయితే ఉన్నాయి చూడండి. దీనిలో సోఫాల్లో డిజైన్స్, కలర్స్ అన్నీ మారుతాయి అనమాట, చేంజ్ అవుతాయి. ఒక సోఫా రెండు చైర్స్ అనమాట. ఈ విధంగానే చాలా వెరైటీస్, చాలా టైప్ ఆఫ్ సోఫాస్ అయితే ఉన్నాయి. కింగ్ సైజ్ beds అయితే కర్లాన్లో ఉన్నాయి అనమాట. ఇంకా వేరే కంపెనీలు అయితే చూద్దాం, ఉంటే చూపిస్తాను. మొత్తం వచ్చేసరికి టైప్ ఆఫ్ సోఫాస్ అయితే ఉన్నాయన్నమాట. ఈ సైడ్ కూడా సోఫాలు అయితే ఉన్నాయి. సోఫా కింగ్ సైజ్ beds అయితే ఉన్నాయి. ఇంకా టూ ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట పైన. ఇంకా ఏమేమి ఉన్నాయి అనేసి పైన అన్నీ చూపిస్తాను. ఇక్కడైతే టైప్ ఆఫ్ సోఫాస్ ఉన్నాయన్నమాట చూడండి. రెండు చైర్స్ ఒక సోఫాకి ఒక సెట్ అనమాట. ఇదంతా ఒక సెట్. ఇది కూడా సేమ్ డిజైన్ మారుతుంది, అలాగే సోఫా కలర్స్ కూడా మారుతాయి అనమాట. ఇంకా టైప్ ఆఫ్ బీరువాస్ కూడా ఉన్నాయి. ఇవి సింగిల్ బీరువాస్, ఇవి డబుల్ అనమాట. టూ టైప్ ఆఫ్స్ ఉన్నాయి. ఇంకా పైన అయితే ఉన్నాయన్నమాట. పైకి పోయి చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే పైకి వెళ్ళడానికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. టూ ఫ్లోర్స్ ఉన్నాయి కాబట్టి.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చేసినాం. ఫస్ట్ ఫ్లోర్లో చూస్తే మొత్తం కింగ్ సైజ్ furniture అయితే ఉన్నది. Double cot beds, single cot beds, ఆ విధంగా మొత్తం ఈ ఫ్లోర్ అంతా నిండిపోయింది అనమాట. చూద్దాం మొత్తం అన్నీ ఒక్కొక్కసారి. చూడండి, ఇవి ఇవి డబల్ కాట్ బెడ్సే కదన్నా మొత్తం? డబల్ త్రిబుల్ ఇది?
అది king size.
King size triple.
అన్నిటికన్నా పెద్దది. లాస్ట్ సైజ్
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మొత్తం బెడ్ సైజులు అంతా సెట్ చేసి పెట్టేశారు అనమాట. దానికి తగ్గట్టు మ్యాచింగ్ beds అండ్ మంచాలు అంతా మొత్తం రెడీగా రెడీమేడ్గా పెట్టేశారు అనమాట. ఇవి డబల్ కాట్ మంచం, ఇది త్రిబుల్ కాట్ మంచం అనమాట.
టేబుల్
ఇవి ఈడ వచ్చేసరికి డబల్ కాట్. దీనికి మ్యాచింగ్ సంబంధించినవి అన్నీ బెడ్లు కావాలన్నా దొరుకుతాయి ఇక్కడ. మొత్తం Kurl-on కంపెనీ నుంచి beds అయితే ఉన్నాయన్నమాట. ఈ సైడ్ మొత్తం అవే డబల్ అండ్ త్రిబుల్.
అంటే ఈ పక్క చూపించండి.
ఇదైతే చాలా బాగుంది, పెద్దదిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే triple cot king size bed అనమాట. ఇది డబుల్ కాట్ వస్తుంది. దీంట్లో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. బెడ్ అయితే భలే మెత్తగా ఉంది. చూడండి ఒకసారి. ఒక మనిషి అయితే కష్టంగా ఉంది. ఇవి కూడా same king size beds, Kurl-on beds, బాగా మెత్తగా ఉన్నాయి. అమ్మ, ఒక మనిషి అయితే కష్టమే. వావ్, సూపర్ ఉన్నాయి అనమాట. చూడండి, మొత్తం అవే. ఇటు సైడ్ చూస్తే మీకు ఎట్లా ఎలాంటి కలర్ మంచం తీసుకుంటారో డబుల్ కాట్ మంచం, దానికి సంబంధించిన కలర్స్లో ఉండే బెడ్లు అయితే ఉన్నాయి. చూస్తూ ఉంటారు, పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి. మొత్తం కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఉయ్యాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొత్తం ఉయ్యాలు ఇవి. బయట లోపల హాల్లో కానీ బయట వరండాలో కానీ కట్టుకొని ప్రశాంతంగా రిలాక్స్గా కూర్చొని ఉయ్యాలు ఊగొచ్చు అనమాట. ఇవంతా అవే.
మొత్తానికి ఫస్ట్ ఫ్లోర్ అయితే చూసాం, సెకండ్ ఫ్లోర్ ఇంకా ఉంది. అందులో ఏమేమి ఉంటాయో కూడా అన్నీ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మీరు చూడండి డిజైన్స్, ఇవి డిజైన్స్ అనమాట. దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయి, రెడ్, గోల్డ్, దాని తర్వాత బ్లాక్. మీకు ఏదైతే మంచం కావాలో దానికి తగ్గట్టు అనమాట ఇవి. ఈ షాపులు కూడా దొరుకుతాయా? చూడండి అబ్బా, ఈ షాపులో రేర్ దొరకడము, జమ్ము షాపులు ఇవి. ఇవి మనకు ఒక ఇరవై ముప్పై ఏళ్ళ కింద ఉండేటివి, బాగా పల్లెల్లో వేసుకుంటాను, బాగా చల్లగా ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు అంతా మొత్తం ప్లాస్టిక్ వచ్చేసింది. ఇవి ఇక్కడ దొరుకుతానంటే సూపర్ నిజంగా. మనం సెకండ్ ఫ్లోర్కి అయితే పోదాం. ఇప్పుడు ఆడ ఏమేమి ఉన్నాయో నడిచి పోదామా? ఓకే, సెకండ్ ఫ్లోర్ పోదాం. వావ్, ఇక్కడ చూడండి, ఇందాక చూపించాను కదా మనం ఉయ్యాల్లో, ఆ ఉయ్యాలకు బెడ్ అనమాట ఇది. దాని లోపల మెత్తగా కూర్చోవడానికి. ఇవి చూడండి, ఇవి చాలా వెరైటీ వెరైటీ కూడా అనమాట. ఏమన్నా ఇట్లా పేరు?
Dressing tables.
Dressing tables. Dressing tables కూడా టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. వావ్, దగ్గర దగ్గర ఐదున్నర అడుగు ఉన్నాయన్నమాట.
ఆరు అడుగులు,
నాలుగు ఐదు అడుగులు అట్లా.
ఆరు అడుగులు, సిక్స్ ఫీట్.
సిక్స్ ఫీట్ ఉన్నాయా? Okay okay. ఇందులో కబోర్డ్స్ చాలా ఇచ్చినాడు. ఇంకొస్తే చైర్స్ చూడండి, చైర్స్ అయితే సూపర్ కూడా అనమాట. Office chairs, wow super office chairs ఉన్నాయి. చాలా రకాలుగా ఉన్నాయి దీంట్లో. దీంట్లో చూడండి, తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఇవి మొత్తం డ్రెస్సింగ్ టేబుల్స్, చాలా వెరైటీస్, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి friends dining tables, type of varieties dining tables అయితే ఉన్నాయి. ఒకసారి మనం అన్ని చూసేద్దాం. ఇటు నుంచి పోతే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట డైనింగ్ టేబుల్స్. దానికి టీపాయ్ చూడండి, దీంట్లో వెరైటీస్ కలర్స్, ఏ కలర్ కావాలన్నా.
Black, brown, gold. Wow, ఇది చూడండి సూపర్గా ఉంది. ఇది ఒకసారి చూపించు. చాలా సూపర్గా ఉన్నాయి అనమాట. మనం ఇట్లా పోయి ఎట్లా వచ్చేద్దాం ఒకసారి. ఇది ఆరు మంది కూర్చుంది ఇది. ఇది ఆరు మంది కూర్చొని తినడానికి కూడా కొంచెం పెద్ద సైజు ఉన్నది. ఓ ఇది సూపర్గా ఉంది. బ్లాక్ డైనింగ్ టేబుల్ అనమాట. దానికి సంబంధించిన చైర్స్. ఓకే, ఇవి కూడా అంతే. ఇవి కూడా ఒక్కొక్కటి ఒకటి చూస్తే ఇంకో ఇంకోటి చూసేదానికి ఇదిగా ఉందన్నమాట. అంత బాగున్నాయి. ఇవి టీ బాయలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ Kurl-on beds ఇక్కడ కూడా ఉన్నాయి అనమాట. ఇంకా ఇక్కడ చూస్తే కొంచెం మంచి లుక్లో గ్లాస్ ఫిట్టింగ్తో గ్లాస్ ఫిట్టింగ్ మాదిరిగా ఉంది. ఇది గ్లాసా?
Glass.
గ్లాసే కదా ఇది. Glass type of dining tables.
Teapoy teapoy.
ఇది టీపాయ్, ఇది డైనింగ్ టేబుల్ కదా. చూడండి సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు దేనికి దేనికి సెట్ సెట్ అనేది మా సోఫాలకి వేస్తారు.
సోఫాలకి వేస్తారు అది.
ఇది సపరేట్గానే ఇస్తారు, సపరేట్ ఇది.
సపరేట్.
ఓకే చూడండి మొత్తం డైనింగ్ టేబుల్స్
మార్బల్.
మార్బల్ ఇది. Wow, marble type of dining table బాగుంది. బా బాగుందన్నా, నిజంగా బాగుందన్నా, బాగుంది అనమాట చూడడానికి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఇందులో. ఇది కూడా టీపాయ్ కదా, ఇందులో డిజైన్ కూడా ఉందబ్బా. ఇది సేమ్, ఇది కూడా చూడడానికి చాలా బాగుంది, సూపర్గా ఉంది. గ్లాస్ ఫినిషింగ్, ఇది కూడా గ్లాస్ కదా, ఇది గ్లాస్ ఫినిషింగ్ సూపర్గా ఉంది డిజైన్. వావ్, ఏమన్నా రాళ్ళు ఇవి డిజైన్, కొత్త డిజైన్తో ఉన్నాయన్నమాట ఇవి. చూడండి టీపాయ్లు అలాగే డైనింగ్ టేబుల్ చూడడానికి అయితే బాగున్నాయి. అది ఫ్రెండ్స్ ఉయ్యాల్లో ఇవి కింద చూపించాం కదా మనము, ఆ టైప్లో ఇవి ఒక ఇది ఒక టైప్ అనమాట. దాంట్లో బెడ్తో కూడా దీనికి కావాలంటే ఇంకా చైన్ వస్తుంది. మనం ఎంత హైట్ కావాలన్నా అంత సై అంత హైట్ దించుకోవచ్చు అనమాట. అది ఇదే అనమాట Bismillah furniture shop Pileru. Address విషయానికి వచ్చేసరికి Kadapa cross road, Kadapa road cross circle నుంచి కరెక్ట్గా వంద మీటర్లు అనమాట. Pileru Pileru Gandhi circle, Kadapa road కరెక్ట్గా వంద మీటర్లు. ఇక్కడైతే furniture చాలా బాగుంది. వీళ్ళు అడిగినప్పుడు రేట్లు కూడా చాలా రీజనబుల్గానే చెప్పినారు. ఇంకోటి ఏమంటే మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మళ్ళీ ఇక్కడే వీళ్ళే దాన్ని సర్వీసింగ్ కానీ రీప్లేస్మెంట్ చేయడం కానీ అట్లయితే ఉంటాయి. బయట మనం ఏడా దూరం పోవనవసరం లేదు. ఇక్కడ మనకు లోకల్ సంబంధించిన వాళ్ళు ఇక్కడ చాలా అయితే చాలా వరకు బాగున్నాయి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఏదైనా ఉంటే వచ్చి చూడండి. రేటు కూడా రీజనబుల్గానే ఉంది. వస్తువుని బట్టి రేట్ ఉంటుంది అనమాట. బదులుగా మీరు చేయాల్సింది ఏం లేదు, వీడియోని లైక్ చేస్తే చాలు. ఇది అనమాట ఈరోజు మన వీడియో. ఇంకా మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Okay, thank you friends. ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని రకాల టైప్ ఆఫ్ టేబుల్స్ అయితే ఉన్నాయి. ఆఫీస్ టేబుల్స్ ప్లస్ కంప్యూటర్లు అవంతా పెట్టుకోవడానికి అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. దీంట్లో కూడా కలర్స్, కబోర్డ్లు అంతా బాగున్నాయి అనమాట. చూడండి,
గుడి మందిరాలు కూడా ఉన్నాయి. గుడి మందిరాలు ఉన్నాయి.
ఇవి కొన్ని టైప్ ఆఫ్ ఉన్నాయి అనమాట. ఓకే, టేబుల్స్ ఉన్నాయి. ఇంకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాం కదా, గుడికి దేవుని రూమ్ సెట్ చేసుకుంటాం కదా మందిరాలు, ఆ విధంగా దాంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఒకటి రెండు రకాల రెడీమేడ్గా ఉన్నాయి ఇవి కూడా. ఓకే, ఇవన్నీ ఉన్నాయి, బాగా అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి. ఇది టీవీ పెట్టుకునే దానికి టీవీ క్యాబ్ అనమాట. దీంట్లో చూడండి, సైడ్ ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదైనా ఫ్లవర్స్ కానీ మన టీవీకి సంబంధించి ఏదైనా రిమోట్స్ కానీ అవన్నీ పెట్టుకోవచ్చు. సైజ్ అయితే పెద్ద సైజు ఉంది. మొత్తము గోడకు ఇంటీరియర్ చేసే పని లేకుండా రెడీమేడ్గా పెట్టుకోవచ్చు అనమాట. అదేవిధంగా కబోర్డ్స్ కూడా ఉంటాయి. ఇంకా ఇవి కూడా సెల్ఫ్ అనమాట. ఏదైనా ఫ్లవర్స్, ఏదైనా డిజైన్, ఇంకా ఫిష్ బౌల్స్ అట్లాంటివి ఏదైనా కావాలన్నా పెట్టుకోవచ్చు. ఇక్కడ టీవీ పెట్టుకోవచ్చు. చాలా పెద్దగా ఉంది. దగ్గర దగ్గర ఐదున్నర అడుగు ఆరు అడుగుల దాకా ఉందన్నమాట. ఇది బాగుంది, చూడడానికి అయితే చాలా బాగుంది.
ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు మీకోసం నేను ఖచ్చితంగా చేసి మీకోసం పెడతాను అనమాట. Thank you.